నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అగో రంగుల పండుగ జోరు సురువైనట్టే ఉన్నది కదా అంతటా. చలో రంగుల పండుగ వేసుకునేటోళ్లకు, ఈ స్మార్ట్ వార్తలు చూసేటోళ్లకు మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ మధ్యలో సినిమా హీరోలు కూడా సొంతంగా పాటలు పాడుతున్నారు. Balayya sir, Chiranjeevi sir, Pawan Kalyan sir, N T R అన్న, శింబు, ఇట్లా చాలా మంది హీరోలు వాళ్ళ సినిమాలల్లా స్పెషల్ సాంగులు వాడి ఫ్యాన్స్ను పండుగ చేసేటట్టే చేస్తున్నారు. అదే ట్రెండ్ ఫాలో అయిండు మన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సారు కూడా. ప్రధాని మోదీ సార్ మీద హద్దుల్లేని పాయిరంతో పాట వాడి సార్కు అంకితమిచ్చి అంకిత భావాన్ని చాటుకున్నాడు. అయితే ఎలక్షన్ అప్పుడు పాట వాడిండు కానీ ఓటర్ల సంక్షేమం దృష్టి అప్పుడు ఆ పాటను విడుదల చేయనట్టున్నారు. ఇప్పుడిగా ఓట్లై ఏడాదిన్నర పొద్దు పోతుంది కాబట్టి బండి సంజయ్ అన్న వాడిన పాటను సోషల్ మీడియాలో గిట్లు ఇడిచే వరకే మొత్తం షేక్ షేక్ అవుతుంది.
అమ్మో, కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అన్న లోపట ఇంత సహజ గాయకుడు ఉన్నాడని ఇన్నొద్దులు ఎవ్వరికి తెలియకుండే. ఒకవేళ సంజయ్ అన్న గాయకుడైతే ఎవలి మనోభావాల కన్నా గాయాలు చేసుకొని గాయపడతారో అని ఇన్నొద్దులు తన గాన ప్రతిభను కుతికల్నే దాచిపెట్టినట్టున్నాడు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అన్నవాడిన పాట చేయబట్టి అన్నలోపట దాగిన హిడెన్ టాలెంట్ ఇప్పుడు తెలుగు ప్రజలకు తెలిసే భాగ్యం దక్కింది. ఆల్రెడీ మోడీ సారు ప్రధానే కదా, మళ్ళా యువత కోరుకుంటున్నదని పాడిండ్రేంది అనుకునేరు. ఇది ఓట్ల ముంగటి పాట. అప్పుడు బండన్ననే కుతిక సవరించి పాట వాడిండు గాని ఓటర్ల క్షేమాన్ని కాంక్షించి అన్నవాడిన వెర్షన్ కాకుండా వేరే సింగర్ తోటి వాడిచ్చి ప్రచారం చేసిర్రు. ఇట్లా పాట వాడిచ్చి హనుమంతునికి రాముడు ఎట్లనో మోడీ సారుకు బండి సంజయ్ అన్న అట్లా అని అభిమానులతోటి జేజేలు కామెంట్లు వచ్చేటట్టు చేసుకున్నాడు. అయితే అన్నలోపటున్న అపరగాయకుని చూసి చాలా మంది పరిశాన్ అవుతున్నారు. ఇప్పుడు తెలంగాణకు కొత్త గానకోకిల దొరికిందని ఒగలు ఒగిడితే ఇంకోలేమో మన తెలంగాణ సర్కారు ఇసంటి గొప్ప కళాకారులకు గద్దరవాడిచ్చి సత్కరించి మరింత ప్రోత్సహించాలని అశేష అభిమానులు కామెంట్ల వరద వారిస్తున్నారు సోషల్ మీడియాలో. ఇక ఇదే ఉత్సాహంతో అన్న ఇంకిన్ని పాటలు వాడి తెలుగు సినిమా ఇండస్ట్రీకి, తెలుగు జానపద ఇండస్ట్రీకి కేంద్ర సహాయ మంత్రిగా మరింత సహాయం చేయాలని చెప్పి కోరుకుందాం.
దేశమంతటా కమలం పార్టీ హవా నడుస్తున్నా తెలంగాణ రాష్ట్రంలో మాత్రం అధికారం అనేది అందని ద్రాక్ష లెక్కనే ఊరిస్తుందా పార్టీని. మొత్తమే ఛాన్స్ లేదా అంటే అట్లేం కాదు, గెలిచే లీడర్లు ఉన్నారు, గెలిపించే క్యాడర్ ఉన్నది, ఓటు బ్యాంకు కూడా గట్టిగానే ఉన్నది. అయినా ఎందుకు అధికారంలోకి వస్తలేదంటే అంగట్లన్నున్న అల్లున్నోట్ల చేనున్నది అన్నట్టు తెలంగాణ కాషాయం పార్టీలనే కోవట్టులున్నారట. మేం కాదుల్లో ఖుద్దు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సారే చెప్పిండి ముచ్చట.
శత్రువులు ఎక్కన్నో కాదు, పక్కల బలం లెక్క మన పార్టీలనే ఉన్నారు. ఆ బ్లాక్ షీప్స్ను ఏరి పారేస్తేనే మన పార్టీ బాగుపడుతుంది అని మొన్న గుజరాత్ మీటింగ్లా మాట్లాడిండు కదా హస్తం party leader Rahul Gandhi sir. Same అట్టనే కాకున్నా ఇంచుమించు అసొంటి డైలాగే కొట్టిండుల్లా గోషామహల్ కాషాయం పార్టీ ఎమ్మెల్యే రాజాసింగ్ సారు కూడా నిన్న. ఇళ్ల పాతినప సామాన్లు జమైనట్టు తెలంగాణ బీజేపీ పార్టీల పాత లీడర్ల పనికిరాని బోడపెత్తనం కూడా పెరిగిందట. ఇంట్లకెళ్ళి పాత సామాన్లను తీసి పాతినప సామాన్లకు అమ్మి వారేసినట్టు పార్టీని ఎదగనీయకుండా అడ్డం పడుతున్న ఆ పాత లీడర్లను కూడా ఏరి పారేస్తేనే పార్టీ బాగుపడుతుంది, అధికారంలోకి వస్తుంది అని అంటుండు. ఆడికే అయిపోలే, ఏ చెట్టు పచ్చగుంటే ఆ చెట్టు మీద ఆలినట్టు ఎవ్వరు అధికారంలోకి వస్తే వాళ్ళ పంచన చేరుతున్నారట పార్టీల కొందరు లీడర్లు. ఇక సీఎం రేవంత్ సార్తో కూడా సీక్రెట్ మిలాఖాతులు నడుస్తున్నాయట. అసంటి కోవట్లను ఏరిపారేసి పాతిన్ప సామాన్లు అసంటి సీనియర్ లీడర్లకు పర్మనెంట్గా రిటైర్మెంట్ ఇస్తేనే పార్టీ బాగుపడుతుందట. అది నచ్చకనే ఈ షాన్ రోజుల సంధి పార్టీకి జర దూరం దూరమే ఉంటుండట అంటి ముట్టనట్టు. మరి ఇంతకు ఎవలో పువ్వు పార్టీకి పంటి కింద రాయి లెక్క మారిన ఆ పాతిన్ప సామాన్లు అసంటి లీడర్లు అన్నది మాత్రం బయట పెట్టలే. ఈ కథ సల్లగుండా చెప్పకున్నా బాగుండు, పోనీ చెప్తే చెప్పే, చెప్పినోడు పేర్లు బయట పెట్టినా మంచిగుండు. సినిమాలు టీజర్లు ట్రైలర్లు రిలీజ్ చేసినట్టు ఈ లీకేజీలు ఇచ్చి సస్పెన్స్ పెట్టుడేంది సారు అని రాజాసింగ్ సార్ ఇచ్చిన షాకు తిన్న పార్టీ అభిమానులంతా గుసగుస పెట్టుకుంటున్నారట.
మేము చదివినప్పుడు బల్లల్లా టీచర్లు పచ్చి బారుగా అందుకొని బర్ర బర్ర వాతలు పెట్టేదోళ్ళ. చదవకుంటే చెవ్వులు గిట్లా ఓడిపెట్టి నేర్పించేది. బడెగ్గొడతనైతే ఇక బడితే పూజ ఉండేది, మట్టల మీద సట్ట సట్ట సరిసేది. ఇక ఎగ్జామ్ పేపర్లు దిద్దినాక ఇచ్చేటప్పుడైతే వాళ్ళకైతే సావు అన్నట్టే ఉండేది వాళ్ళ. ప్రార్థనకు లేట్ వచ్చినా, రెండు జడలు వేసుకొని రాకపోయినా, యూనిఫామ్ వేసుకోకుండా పోయినా చేతులు చాపమని రెండు సరిసి గ్రౌండ్లో గడ్డి కూడా వీకిచ్చేది అప్పుడప్పుడు.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు.
అప్పటి గురువులు పిల్లగాళ్లను క్రమశిక్షణలో పెడతందుకు శాపను రాకినట్టు రాకేది, పచ్చి బరిగలు స్టాకు పెట్టుకొని తోముడు తోమేది. అదే ఇప్పటి రోజుల్లో పిల్లగాళ్లను ముట్టుకుంటే అయిపోయా. మూడో ప్రపంచ యుద్ధం వచ్చినట్టే సంఘాలు మీడియాలు పోయి గాయి గాయి చేయబట్టే. బుద్ధి చెప్పేటందుకైతే పర్వాలేదు కానీ కొందరేమో క్రమశిక్షణ పేరుతోటి పిల్లగాళ్ళ కాలు చేతులు ఇరగొట్టి కళ్ళు పోయే కథలు కూడా చేస్తున్నారా. అందుకే పిల్లలను ముట్టుకోవాలంటేనే సార్లకు భయం అవుతుంటది. ఒకప్పుడు తోలు తీసి పాఠాలు చెప్పేటోళ్ళం, దారికి తెచ్చేటోళ్ళం. ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా అంటే మా తోలు తీస్తున్నారు మీరంతా. మేమంతా మంచిగా చదువు చెప్తున్నా మీరు ఎందుకు ఏగైతున్నారో మాకు తెలియదు. దయచేసి మీరంతా చదవాలనే మా తన్లాట. కానీ మిమ్మల్ని కొట్టి చెప్పే రోజులుగా అవి.
మీ మీద చెయ్యేసి మా భవిష్యత్తును అంధకారం చేసుకోలేము. అందుకే మీ అందరికి ఇట్లా సాష్టాంగ నమస్కారం చేసి ప్రార్థిస్తున్నా.
మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను, లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి
ఇది జాలదంటే చెప్పురి, బస్కీలు తీసి కూడా వేడుకుంటున్నా. దయచేసి మీరంతా మంచిగా మెదులురి, పద్ధతిగా ఉండురి, చక్కగా చదువురి. ఇంటికి పోయినాక మీ అమ్మ నాయనలు మీతోటి ఎందుకు చదివిస్తలేరో మాకు అర్థమైతలేదు. మేము చేసే కాడికైతే మేము చేస్తున్నాం, అయినా మీరైతే మా మాట వింటలేరు. ఇంతకు మించి మేమేం చేయలేము. మీ కాలు మొక్కు అంటారా చెప్పురి, మొక్కుతామని పాపం విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం Pentakada Z P high school head master Chinta Ramana sir ఇగో ఇట్లా పిల్లగాళ్లకు సాష్టాంగ నమస్కారం చేసి బస్కీలు తీసి బతిలాడుకోవట్టిండు పాపం.
మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను, లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకో.
అద్దు సార్ అద్దు సార్ అని పిల్లలు బతిలాడినా మీకొక దండం అన్నట్టే బస్కీలు కూడా తీసిండు. మరి సారు మనసు ఎంత ఇరుగుతే ఇట్లా చేసి ఉంటాడు. గుర్రాన్ని నీళ్ళ దాకా తీసుకపోతాం కానీ నీళ్లు తాగియలేమన్నట్టు సార్లైనా ఏం చేస్తారు, చేసేకాడికి చేస్తారు. సర్కారు స్కూళ్ళలో పాస్ పర్సంటేజ్ పెంచాలని పెద్ద ఆఫీసర్ల నుంచి సొట్లు తప్పాయి.
అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం, మీదా మాదా?
చదువురా నాయన అంటే పిల్లగాళ్ళేమో చదువు తప్ప అన్ని చేసుడేనా. ఫ్రీ ఫైర్ గేమ్లు ఆడుడు, అరే బేటే ఇచ్చి పడేస్తాం అని బేకార్ మాటలతోటి రీల్స్ వీడియోలు చేసి నేటి బచ్చాలే రేపు బుచ్చిపోయిన వాళ్ళు అన్నట్టు తయారవుతున్నారు. పిల్లగాళ్ళు ఏగైతున్నారంటే పేరెంట్స్ కూడా బుద్ధి చెప్పాలి. కానీ పిల్లగాళ్ళు ఏం చేస్తున్నారో ఏం చూస్తున్నారో అని పట్టించుకునే తీరువాటం కూడా పెద్దోళ్ళకు ఉంటలేదు. ఏదన్నా మాటన భయం అవుతున్నది, ఏమన్నా అంటే ఏం చేసుకుంటారో అన్న భూలోటి పాడైంది. మళ్ళా మంచి మాట కొద్ది చెప్తే ఇనటోళ్ళు వింటున్నారు, ఇననోడు ఖరాబ్ అవుతున్నాడు. ఏమన్నా అంటే టీచర్లనే మడత పెడుతున్నారు, కత్తులు తీసుకుపోయి బెదిరిస్తున్నారు, తుపాకులు సూటి పెడుతున్నారు. పిల్లలకు బుద్ధి చెప్తే టీచర్ల తిత్తే తీస్తున్నారు. అందుకే ఏం చేయలేక హెడ్ మాస్టర్ సార్ ఇట్లా పిల్లగాళ్ళకు దండం పెట్టి వేడుకున్నాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు అటు మంత్రి లోకేష్ అన్న కూడా రియాక్ట్ అయ్యిండు. మీ ఆవేదన అర్థమైంది సార్, మనం అంతా కలిసి స్కూళ్ళలో విద్యా ప్రమాణాలు పెంచుదాం, అలా బంగారు భవిష్యత్తుకు బాటలేద్దామని ట్వీట్ రాసుకొచ్చిండు. పాలకులకు పంతులకు ఉంటే కాదు, పేరెంట్స్కి కూడా ఉండాలి కదా అని అంటున్నారు ఇటువంటి చూసిన వాళ్ళంతా.
ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది.
హోలీ పండుగలప్పుడు మన తాన మంచిగా రంగులు పూసి మెడల శిల్కల పేర్ల దండలేసి తినబెడుతుంటారు కదా. ఇక అట్నే గా ఉత్తరప్రదేశ్లో గుజియా అనే మిఠాయి స్పెషల్ ఉంటుంది. రంగు పూసి ఆ మిఠాయి తోటి నోరును తీపి చేస్తుంటారు. అయితే అది కాదు అసలు ముచ్చట. అక్కడి మిఠాయి దుక్నపోళ్ళు బాహుబలి గుజియా స్వీట్ను తయారు చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డు కొట్టిర్రు. అదొకటే కాదు, ఇంకో షాపోళ్ళేమో బంగారి గుజియా మిఠాయిలు తయారు చేసి యాభై వేలకు కిలో చొప్పున అమ్ముతున్నారట.
చూసిర్రా ఎట్లుందో బాహుబలి గుజియా మిఠాయి. ఇరవై ఐదు ఇంచుల పొడుగు, ఆరు కిలోల మీద వజను. అగో కొలుసుకుంటా జోకుతున్నారు చూడు. యూపీ లక్నో పట్నంలుండే చప్పన్ భోగ్ అనే ఈ మిఠాయి దుక్నపోలు తయారు చేసిన మిఠాయి ఇది. ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో రికార్డ్ నమోదు చేసుకుంది. యూపీలా హోలీ పండుగ స్పెషల్ అన్నట్టు ఈ గుజియా స్వీట్ అంటే. అదే మన తన కజ్జికాయలు, కోవా గర్జలు అని అంటుంటాం చూడు, అదే ఇది. కాకుంటే పెద్ద సైజు తయారు చేసిర్రు. ఆగి ఇంత దానికే రికార్డా అనుకుంటుర్రేమో. ఇచ్చుకపోకుండా ఇంత పెద్ద గుజియా తయారవుడు హిస్టరీలో ఇదే ఫస్ట్ అట. మైదాపిండి కలిపి లోపల కోవా పెట్టి నూనెల గోలిచ్చి పాకం లేచి తయారు చేస్తారు. ఇగో అట్లా తయారైందే ఈ బాహుబలి గుజియా. పెద్దగా తయారు చేసుడు అందరికొస్తుంది, కానీ నూనె లేచేటప్పుడు ఇచ్చుకపోకుండా ఉండుడే అసలు ముచ్చట. అది చూసిర్రు కదా. ఇక ఇవి చూడు బంగారు గుజియాలు. అదే యూపీ గోండాలున్న ఈ మిఠాయి దుక్నపోలు తయారు చేసిన బంగారు కజ్జికాయలు. కిలో ఎంత అనుకుంటున్నారు? యాభై వేలట. ఏ గంత రేటెడ పెడతాం అనుకునేటోళ్ళ కోసం సింగిల్ పీస్ పదమూడు వందల చొప్పున స్పెషల్ ఆఫర్ పెట్టిండు. అబ్బా చూస్తుంటే ఇప్పుడే అందుకొని నోట్లు వేసుకోబుద్ది అవుతుందిలే. మరి అట్లుంటది గుజియా మిఠాయి అంటే.
దొంగోనికి చెప్పే లాభం అంటారు. అంటే దొంగోనికి చెప్పు దొరికినా ఇడిచిపెట్టడు అని అట్లా అంటుంటారు. కానీ షీపు దొంగలైతే తప్ప చెప్పుల జోలికి ఎవ్వరు పోరోల్లా. వాళ్ళ దరిద్రం మనకెందుకు, ఇంకొకరు వాడిన చెప్పులను మనమెందుకు వాడాలి అని దొంగలకు కొన్ని సెంటిమెంట్లు కూడా అడ్డేస్తాయి అప్పుడప్పుడు. కానీ హైదరాబాద్ సిటీలో ఈ నడుమ చెప్పులు బూట్ల దొంగలైతే మస్తుగా మోపారు. సెంటిమెంట్లు పక్కకు పెట్టి మంది వాడిన బూట్లను చెప్పులను కూడా బంగారం ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోతుర్రు. ఇట్లా ఊరంతా చెప్పులు పోతున్నాయని పోయి పోలీసు వాళ్ళు చెప్పుకుంటారు కదా. కానీ ఇక్కడ దొంగోడు ఏ పాటి పర్సనల్ ఖర్చు పెట్టుకుండో కానీ పోయి పోయి పోలీసు వాళ్ళ బూట్లు చెప్పులే ఎత్తుకొని పోయినరంటే నమ్ముతురానోళ్ళ.
పోలీసోళ్ళ మీద ఏం పగనం ఎన్నటి పగనం కానీ అర్ధరాత్రి ఆటోలు వచ్చి మరి సిఐ ఎస్ఐలుండే అపార్ట్మెంట్లో దొర్రి ఇంటి ముంగట ఇడిచిన చెప్పులు బూట్లను సంచిలో ముల్య చదురుకొని ఎట్లా ఎత్తుకపోయిరో చూడుర్రి. వీళ్ళ ధైర్యాన్ని దండానికి ఏలాడదీయ. హైదరాబాద్ మూసారాంబాగు ఈస్ట్ ప్రశాంత్ నగర్ అపార్ట్మెంట్లు ఉంటున్న పోలీసోళ్ళ ఫ్లాట్లకు పోయి వాళ్ళ డ్యూటీ బూట్లు ఎత్తుకపోయిర్రంటే వాళ్ళు ఎంత గుండెలు తీసిన బంట్లో చూడుర్రి. ఏం గుండెలరా మీ అనాలనిపిస్తున్నది కదా. మరి ఎన్ని కోటర్లు వేస్తే వచ్చిన ధైర్యమో కానీ దర్జాగా పోయి బూట్లని సంచిలో మూట కట్టుకుని ఆటోలు వేసుకొని పోయిర్రు. ఒక పోలీసు వాళ్ళ బూట్లనే ఎత్తుకపోతే పగతోటి దోషణమని డౌట్ అనుమానాలు వస్తాయి అనుకున్నట్టున్నారు. పనిలో పనిగా పక్క పొంటే ఉన్న నాలుగు అపార్ట్మెంటులలో కూడా చెప్పులు బూట్లు చదురుకొని పోయిర్రు. పాపం తెల్లారి లేచి ఎవరి పనులకు వాళ్ళు పోయే ముంగట చెప్పులు బూట్లు వేసుకుందామని చూస్తే ఏడగానవాళ్ళు లేదు. సీసీ కెమెరాలు చూస్తే అసలు భాగవతం ఎరుకైంది. ఇప్పుడు ఎట్లా డ్యూటీకి పోవాలరా అని నెత్తి కొట్టుకున్నంత పని చేసిరట పాపం. పొద్దు పొద్దున దుకాణాలు తెరవరు, ఎట్లరా అని తెగ తిట్టుకున్నారట. టిప్ టాప్గా తయారై కాళ్ళకు బూట్లు లేవనే బుగులతోటి బాగా డీలా పడ్డారు పాపం వీళ్ళంతా.
ఈ నడుమ రామంతాపూర్లుండే ఒకడు గిట్లనే మంది చెప్పులు ఎత్తుకపోయి ఇంటినే పెద్ద గోడౌన్ చేసిండు కదా. ఇక ఆదివారం ఎర్రగడ్డ అంగట్లు అమ్ముతున్నాడని తెలిసి పోలీసు వాళ్ళే బీరిపోయారు. వీళ్ళు కూడా గదే బాపతు కాలా లేదంటే పోలీసు వాళ్ళ మీద పగతోటి ఇట్లా చేసిర్రా అన్నది ఇక పోలీసు వాళ్ళు చెప్పుల దొంగలను దొరకబట్టి విచారణ చేసినాక బయటపడుతుంది.
పెళ్లి సంబంధాలకు పంపే ఫోటోలు ఎట్లుంటాయంటే ఓల్డేజ్ మీద పడ్డా ఎన్నడో దిగిన టీనేజ్ ఫోటోలనే పంపిస్తుంటారు. ఇక పెళ్లి సూపులకు వచ్చినాక చూస్తే అసలు కథ బయట పడుతుంది అప్పుడు. అట్లా కూడా కవరింగ్ చేసేటోళ్ళు ఉన్నారనుకోర్రి, అది వేరే ముచ్చట. పిల్లైనా పిల్లగాడైనా ఏజ్ అవుపడకుండా చేసేటందుకు ఇదంతా కామన్గా చేసే ముచ్చటనే కదా. అయితే గా యూపీలో ఒక పిల్లగానోళ్ళు మాత్రం నెక్స్ట్ లెవెల్లో మోసం చేద్దామని చూసిర్రు పిల్లోళ్ళను. పెళ్లికి ముందు వేరేటోళ్ళ ఫోటో చూపించి ఫోటోను మార్చినంత అలకగా పిల్లగానే మార్చి పడేసిర్రు.
వయసు మీద పడ్డా పెళ్లి కానోళ్ళ పెళ్లి కుదిరిస్తందుకు టీనేజ్ల దిగిన ఫోటోలు పంపుడు, ఊసిపోయిన జుట్టు అవపడకుండా విగ్గులు పెట్టి కవరింగ్ చేసుడు అసంటి ముచ్చట్లు మస్తుగా చూసినా గానీ ఏకంగా పిల్లగాన్నే మార్చి పడేసిరట. ఈ యూపీ రాయ్బరేలీ రాధన్పూర్ కాడ జరగబోయిన పెళ్లిలా మొదలు వేరే పిల్లగాని ఫోటో పంపించిరట. ఆ ఫోటో చూసి అబ్బా పిల్లగాడు ఎంత ముద్దుగుండు అని పిల్లోలంతా నచ్చిరట. సంబంధం ఖాయం చేసుకొని ముహూర్తం పెట్టి ఏర్పాట్లు చేసుకొని తయారున్నారు. ఇక బంగినపల్లి మామిడి పండోలే పికపికలాడే పిల్లగాడు వస్తాడని ఎదురు చూస్తుంటే రసం జీకేసిన మామిడి పిక్కాసంటి గీ మనిషి డెకరేషన్ చేసిన కార్లకెళ్ళి దిగొచ్చిండు. అగ్గో నువ్వేవలు మొదలు చూపెట్టిన ఆ పిల్లగాడేడి అని పిల్లోళ్ళు పంచాది పెడితే ఆ ఫోటో నాది అని బుకాయించ చూసిండట. చల్ మర్యాదగా నిజం చెప్తావా లేదా అని దబాయిస్తే అవు మీరు చూసిన ఫోటో వేరే ఈ పిల్లగాడు వేరే అని ఒప్పుకున్నారు. ఇక చూడు గుంటలు పడ్డ కళ్ళు, ఎండిపోయిన చెంపలు, అటు ఇటు నలభై దగ్గరున్నట్టుండు. మున్పు ఇదివరకే పెళ్లి అయిందో ఇదే ఫస్ట్ గాని సీతాఫల్ పండ్లు అమ్మేటోళ్ళు కనుక మీద పెద్ద పెద్ద గువ్వల కళ్ళకాయలు చూపెట్టి పనికిరాని పల్లిత్తుకాయలు అంటగట్టినట్టు చేద్దామని చూసినట్టుర్రు. కానీ బ్యాడ్ లక్ వర్కౌట్ కాలే. ఇక పోలీసులను పిలిపించి మోసం చేసి పెళ్లి చూద్దామని చూసినందుకు సంబంధం చూపెట్టిన బ్రోకర్ ఆమెను వచ్చిన పెళ్లిళ్ళందరినీ అరెస్ట్ చేయించిర్రు. నయ్యం ముందే కనిపెట్టే పాటికే మంచిగా అయింది. అదే ముఖానికి పూలదట్టి అడ్డం కట్టుకొని వచ్చి పెళ్లి చేసుకుంటే ఎంత పరిశాన్ అవుతుండే. కానీ నకిలీ సర్టిఫికెట్లు చూపెట్టో, నకిలీ బంగారం పెట్టో, చెయ్యని కొలువు చేస్తున్నట్టు అబద్ధాలు చెప్పి మోసం చేసేటోళ్ళు ఉంటారు. కానీ ఏకంగా పెళ్లి కొడుకునే నకిలోని పెట్టిరంటే పెళ్లిళ్ళ జరిగే మోసాలల్లో ఇది నెక్స్ట్ లెవెల్ మోసమే కదా.
ఈ బెట్టింగ్ రోగం సాప కింద నీళ్ళ లెక్క వారుకుంటా పోయి మస్తు మందికి అంటింది. కడుపులో సల్లగదలకుండా కూసున్న కాన్నే పైసలు సంపాదించుకోవచ్చని సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లతోటి అడ్వర్టైజ్ వీడియోలు చేయించి మంచిగా గాలమేస్తుర్రు. ఆ ఇన్ఫ్లుయెన్సర్లు బెట్టింగ్ యాప్ వాళ్ళ తాన కోట్ల కోట్ల రూపాయలు దండుకుంటుర్రు, ఫాలోవర్లను బక్రాలం చేస్తుర్రు. మీ నమ్మకమే మా పెట్టుబడి అని అడ్డమైన వాళ్ళంతా అమాయకులను నడిగంగల ముంచి వాళ్ళ సావులకు కారణమైతుర్రు. అసోటి లత్కోర్గాళ్లకు గట్టి వార్నింగ్ ఇస్తుండు ఆర్టీసీ ఎండి సజ్జనార్ సారు. నిమిషంలో బెట్టింగ్ వేసి లక్ష సంపాదించి కెమెరా కొన్నా అని బెట్టింగ్ ఆ ప్రమోషన్ చేసిన భయ్య సన్నీ యాదవ్ అనే యూట్యూబర్ బైకర్ మీద కేసు అయ్యేటట్టే చేసిండ్రు.
బెట్టింగ్ యాప్లు ఎంతమంది ఉసురు పోసుకుంటున్నాయి, అలకగా పైసలు సంపాదించవచ్చు, నేను సంపాదించిన మీరు నా లెక్కనే కోట్లు కమాయిస్తారా అని కమ్మగా వీడియోలు చేస్తున్నారు సోకాల్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు. నా బయోలో లింక్ ఉంది, నా పేరు కోడ్ చెప్తే మీకు welcome bonus కూడా వస్తుంది, మరెందుకు ఆలస్యం అనుకుంటా తీయటి మాటలు చెప్పి బోర్లు ఇస్తున్నారు. ఇక వాళ్ళ మాటలు నమ్మి స్టూడెంట్లు, చిన్న చితకా జీతాలకు పనిచేసేటోళ్ళు పైసలు లేకుంటే లోన్ యాపులలో అప్పులు తీసి వాళ్ళ తన అప్పులు చేసి బంగారం వస్తువులు కుదవెట్టి పైసలు బెట్టింగులలో వారబోస్తున్నారు. ఇక బైకు నడుపుకుంటా వీడియోలు తీసుకునే బయ్యా సన్నీ యాదవ్ అనే యూట్యూబర్ కూడా అడ్డగోలు బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ చేసి జనాలతోటి తిట్లు తింటున్నాడు. అయినా కుక్కతోక వంకరే అన్నట్టు పైసల కక్కుర్తి పడి యాపుల ప్రమోషన్ చేసి ఫాలోవర్లను నిండా ముంచుతున్నాడు. అగో ఆ పోరని మీద సూర్యాపేట నూతన్ కల్ పోలీస్ స్టేషన్లో కేసు అయింది. ఆ కేసు మీద ఆ పోరాన్ని అరెస్ట్ చేసి లోపటేస్తామని సూర్యాపేట డీఎస్పీ రవి సార్ చెప్తున్నాడు. ఇనుర్రి.
ఇతడు తన యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో మొదలైన సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ప్రమోట్ చేస్తున్నాడు. దీనివల్ల యువత చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అతనిపైన నూతన్కల్ పిఎస్లో ఈ నెల ఐదవ తారీఖున కేసు నమోదు చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసేది ఉంది. ప్రస్తుతం అతడు అబ్స్కాండింగ్లో ఉన్నాడు.
అదాట కథ. బెట్టింగ్ యాపోల మీద సజ్జనార్ సార్ స్పెషల్ నజరేసి వాళ్ళ మీద సీరియస్ అవుతుండే వరకు చాలా జాగాల వాళ్ళ మీద కేసులు అవుతున్నాయి. ఇట్లా కేసు అయిందని తెలియంగానే భయ్యా గారు బాగా అయిపోయారు ఇక దొరకకుండా. ఈ భయ్యా కుయ్యాగాలే కాదు, ఇంకా చాలా మంది సోకాళ్ళు సెలబ్రిటీలని చెప్పుక తిరిగే సుపనాతోళ్ళంతా ఇట్లా ఫాలోవర్ల నమ్మకాన్ని పెట్టుబడి చేసుకొని బెట్టింగ్ యాపుల తాన కోట్లు తీసుకొని అమ్ముకుంటున్నారు, వాళ్ళు బాగుపడుతున్నారు. కానీ బెట్టింగ్ యాపులలో పైసలు పెట్టినోడు మాత్రం సాయంతం సత్యనాశ అయిపోతున్నాడు. అప్పులు తీర్చే తొవ్వ కనబడక ఆఖరికి బలిమికి జీవి తీసుకుంటున్నారు. అట్లా కోట్ల రూపాయల అప్పులైన వాళ్ళు ఉన్నారు, పొలం జాగలు అమ్మితే వచ్చిన పైసలను పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అంతెందుకు మొన్నటికి మొన్న ఆంధ్రాల పింఛని పైసలతోటి కూడా పరారైండు ఒకడు. బెట్టింగులలో లాస్ అయ్యి ఆ పని చేసినా అని చెప్పుకోవచ్చిండు. ఇగో గీ తీరా చెప్పుకుంటా పోతే బెట్టింగ్ యాప్లతోటి నాశనమైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ మేము మంచిగుంటే చాలు, ఎవడేడ చస్తే మాకేందన్నట్టు ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గాళ్ళు పైసలు ఇస్తే పెండైనా తింటాం అన్నట్టు అడ్వర్టైజులు చేసి మందిని ఆ రొచ్చులకు నా బయోలో లింక్ ఇచ్చినా అనుకుంటా గుంజుతున్నారు. ఇసొంటి మోసగాళ్లను లోపటేసి బయటకు రాకుండా చేయాలి. ఇంకొకడు ఎవడన్నా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అంటేనే వెన్నుల వణుకు పుట్టించే పనిష్మెంట్ ఇవ్వాలి. అట్లనే బెట్టింగ్ యాప్లను సర్కారు వాళ్ళు కూడా పురాగా లేకుండా చేయాలి అని అంటున్నారు ఆగమైన బాధితులు.
కేసీఆర్ సార్ సర్కారు ఉన్నప్పుడు హరితవనం పేరుతోటి ఊర్ల పొంటి మస్తు చెట్లు పెట్టించింది, ఊరూరికి నర్సరీలు పెట్టించింది. ఆ తర్వాత కాంగ్రెస్ సర్కారు హరితవనం పేరు తీసేసి వన మహోత్సవం పేరుతోటి అదే చెట్లు నాటే కార్యాన్ని చేపట్టింది. చెట్లే జగతికి జీవనాధారం, చెట్లు లేకుంటే మనుషులకు మనుగడే ఉండదని పుస్తకాల అట్టలెనక కొటేషన్లు కూడా రాపిస్తుంది. అడవులను కాపాడాలే అని ఫారెస్ట్ వాళ్ళు కొత్త కొత్త రూల్స్ పెట్టి చిన్న చెక్కపేడును కూడా ముట్టనిస్తలేరు. కానీ ఒక ఆడ మాత్రం ఒక ఊరు ఊరంతా ఫారెస్ట్ వాళ్ళ మీదకి రివర్స్ అయ్యి వాళ్ళ కండ్ల ముంగట్నే గొడ్డళ్ళు అందుకొని లక్ష చెట్లు కొట్టేస్తాం, ఏం చేస్తారో చేసుకోర్రి అని సవాలు ఇసురుతుర్రు. ఎందుకట్లనో మరి?
ఏడన్నా చెట్లు పెంచుతామని అడిగి మరీ మొక్కలు కొంట పోతారు. కానీ నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలం దేవునిగూడెం వాళ్ళు మాత్రం ఊర్లో హరితహారం పథకంలో పెట్టిన చెట్లని ఇట్లా ఏడి కాడ గొడ్డలు అందుకొని కొట్టేస్తున్నారు. అగో చెట్లు ఎందుకు కొట్టేస్తున్నారు అంటే
లక్ష మొక్కల ప్లాంటేషన్కు పై చెట్లు నరకడానికి మేము అందరం ముందుకు వచ్చినాం. ఎందుకంటే మా యొక్క దేవునిగూడెం నల్లపోచమ్మ అనే దేవ దేవస్థానానికి వారు అడ్డాస్తున్నారు. అదేవిధంగా మా గ్రామానికి వచ్చేటటువంటి రోడ్డును ఫారెస్ట్ అధికారులు ఆపేస్తున్నారు. కాబట్టి మేము ఫారెస్ట్ ఆఫీసర్ చుట్టూ, ఆఫీసుల చుట్టూ, రేంజర్ మేడం దగ్గరికి, డిఎఫ్ఓ దగ్గరికి చాలాసార్లు తిరిగితే వాళ్ళు రేపు మాపు అని కాలయాపన చేసిండ్రు.
అర్థమైందా? అదట కథ. ఇలా ఊర్లో నర్సరీ ఉన్న జాగ దిక్కే పోషం మెలిసిందట. ఆడ గుడి కట్టి రోడ్డు వేయాలన్నది వీళ్ళ డిమాండ్ ఇప్పుడు. కానీ ఫారెస్ట్ వాళ్ళు ఏమో అందుకు రూల్స్ ఒప్పుకుంటలేవని అంటున్నారు. శాన్ రోజుల సంది గుడి కట్టాలని ఫారెస్ట్ వాళ్ళ చుట్టూ తిరుగుతున్నారట. కానీ రూల్స్ పేరు చెప్పి వాళ్ళు సందు పెడతలేరు. మమ్ముల పోషమ్మ గుడి కట్టనీయరా, అయితే మా ఊర్లో పెట్టిన హరితహారం చెట్లన్నింటినీ కొట్టేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోరని జిద్దుకు పోయి ఇట్లా పట్ట పట్ట చెట్లను కొట్టేస్తున్నారు నిన్నటి సంది. ఊరంతా ఏకమై చెట్లు కొట్టేస్తుంటే ఫారెస్ట్ వాళ్ళు కూడా ఊరోళ్ళను కట్టడి చేసేందుకు వెనుకడుగే చేస్తున్నారు. మరి చూడాలిగా, ఊరికి చెట్లొద్దు, బడొద్దు, బతుకులు మార్చే బతుకు తెరువు పనులు చూపెట్టొద్దు, ఏమొద్దు కానీ గుడి కట్టి రోడ్డు వేస్తే చాలంటున్నారంటే ఎంత గట్టి పట్టు మీద ఉన్నారు, ఎంత భక్తితోటి ఉన్నారు వీళ్ళంతా. మీరు ఏదన్నా కట్టుకోరు కానీ వార్తల్లో చెప్పుడు మా బాధ్యత కాబట్టి చెప్తున్నాం. మరి చూడాలి ఫారెస్ట్ వాళ్ళు దీనికి ఏం పరిష్కారం చెప్తారో.
ఎక్కడైనా హోలీ పండుగ అంటే పండుగ ముందు నాడు కాముని గాల్చుడు, తెల్లారి రంగులు చల్లుకునుడు, దావతులు చేసుకునుడు నడుస్తుంది. గాడ ఊళ్ళే మాత్రం పిడిగుద్దుల హోలీ పండుగ నడుస్తుంది. అయితే ఖమ్మం జిల్లాలో ఉన్న ఒక ఊళ్ళే మాత్రం మూడు రోజుల పాటు చాలా ఎరైటీగా చేసుకుంటారు వాళ్ళ హోలీ పండుగను. ఏడాదంతా ఊళ్ళో పుట్టిన సంటి పిల్లగాళ్లకు పేర్లు కూడా ఈ పండుగ నాడే పెడతారట. ఇంటుంటే చిత్రం అనిపిస్తున్నదిలే. పోయి ముచ్చటేందో పురా కరుచుకున్నద్దాం పార్రి.
హోలీ అంటే ఒకరి మీద ఇంకోళ్ళు రంగులు చల్లుకుండే ఉంటుంది ఏడైనా. కానీ ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం లోక్యాతండలో జరిగే హోలీ మాత్రం సంథింగ్ స్పెషలే ఉంటుంది. అంతటా ఒక్కనాడు హోలీ పండుగ అయితే ఈ ఊరోళ్ళకు మాత్రం మూడు రోజుల పండుగ. మొన్నటి సంధి మొదలు పెడితే ఇవాళ మూడో నాడు ఆఖరైతుంది. మొదటి నాడు మబ్బుల మూడు గొట్టంగా నిద్రలేసి కాముని కాలుతారట కుల పెద్దలు లెక్కుండే గేడియా అనే పెద్ద మనుషులు. యాడికేళ్ళు షురువు అయిందంటే ఆ దినమంతా మళ్ళా తెల్లారి కూడా ఆటలు పాటలు ఓ పండుగే ఉంటది. ఇవాళ పండుగ పూటనేమో కాముని కాల్చిన బూడిది మీద చల్లుకొని రంగులు చల్లుకుంటారట. ఇంకా ఈ ఊళ్ళో అన్నిటికంటే స్పెషల్ ఏంటంటే ఏడాది సంధి పుట్టిన సంటోళ్లకు ఇయ్యాలనే పేర్లు పెడతారట. ఇవాళ పేర్లు పెట్టిరంటే మళ్ళా రేపటి సంధి ఊళ్ళో ఎంతమంది పిల్లలు పుట్టినా పేర్లు పెట్టాలంటే మళ్ళా ఏడాది వచ్చే హోలీ పండుగ దాకా ఆగవలసిందేనట. ఇక ఈ పండుగకు ఎక్కడెక్కడికెళ్ళి చుట్టాలు దోస్తులను పిలుచుకుంటారట.
కంపల్సరీగా హోలీ పండుగ అందరూ మా చుట్టుపక్కల అందరూ వస్తారు. ఎంత పెద్దోళ్ళైనా కూడా, అమెరికాలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా కూడా కంపల్సరీగా ఈ హోలీ పండుగ వచ్చేసి.
కానీ చిన్న పెద్ద ఆడ మగ పిల్ల జల్ల అని తేడా లేకుండా మూడు రోజులు రంగుల పండుగ సందడే సందడు అనుకోరాదు. ఇందులు దావతులు అబ్బో చూస్తందుకు చిన్న ఊరే గాని అటు ఇటు కోటి రూపాయల దాకా ఖర్చు పెడతారట ఈ ఊరోళ్ళు పండుగ కోసం.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.